హాయ్ ఫ్రెండ్స్, నేను భరత్. ఈరోజు చూడండి, మేము తెలంగాణ డైరెక్ట్ సెల్లింగ్ అసోసియేషన్ కాన్క్లేవ్లో ఉన్నాం అనమాట. సో ఈ తెలంగాణ డైరెక్ట్ సెల్లింగ్ అసోసియేషన్ కాన్క్లేవ్ ఎందుకోసం నిర్వహించడం జరిగిందనంటే, ఇది గవర్నమెంట్ ద్వారా, తెలంగాణ నెక్స్ట్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా నిర్వహించడం జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్గా మనకు ఐఏఎస్ ఆఫీసరు, నెక్స్ట్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ రావడం జరిగింది. సో మరి చీఫ్ గెస్ట్గా ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ వచ్చిరంటే ఇది ఎంత లీగల్ ఇండస్ట్రీయో మీరు అర్థం చేసుకోండి. సో ఇక్కడ మనకు గెస్ట్ స్పీకర్స్ ఒక మాట చెప్పిండ్రు ఏంటంటే, ఇక్కడ ఎథికల్గా డైరెక్ట్ సెల్లింగ్ కొన్ని కంపెనీస్ కొన్ని ఉన్నాయి, దీనివల్ల మాత్రమే మన ఇండియన్ ఎకనామీ డబుల్ త్రిబుల్ కావచ్చు. నెక్స్ట్ ఈ ఓన్లీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మాత్రమే మనకి ఫ్రాడ్ లేకుండా, అంటే ఒక్క రూపాయి కూడా మనకు ఫ్రాడ్ చూపించకుండా ఎథికల్గా ఎర్న్ చేసే కంపెనీస్ కేవలం డైరెక్ట్ సెల్లింగ్లో మాత్రమే ఉన్నాయని చెప్పడం జరిగింది. సో మరి ఇంత లీగల్ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని మీరు చూస్ చేసుకుంటే మీ ఫ్యూచర్ కూడా చాలా అంటే చాలా బ్రైట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ఇప్పుడు 20,000 కోట్లు ఉన్నది, కానీ కొన్ని రోజులలో 2 లక్షల కోట్లకు ఇండస్ట్రీకి ఇది వెళ్ళబోతుంది. సో మరి ఇంత గొప్ప ఇండస్ట్రీని మీరు ఎందుకు కాదనుకుంటారు? సో రండి, కలిసి పనిచేద్దాం. సో ఇది ఒక ఎథికల్ ఇండస్ట్రీ, దీనిలో ఎథికల్గా డబ్బులు సంపాదించవచ్చు. ఎవరో ఏదో చెప్పిరని మీరు నమ్మొద్దు. ఇక్కడ గవర్నమెంటే మనకు సపోర్ట్ చేస్తుంది, గవర్నమెంట్ కొన్ని లాస్ ఇస్తున్నది, గవర్నమెంట్ కొన్ని గైడ్ లైన్స్ రిలీజ్ చేసింది. సో రండి, కలిసి పనిచేద్దాం. సో మీరు ఒక పర్ఫెక్ట్ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ కోసం చూస్తుంటే నాకు కాల్ చేయండి. నేను మీకు ఒక పర్ఫెక్ట్ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో ముందుకు వెళ్ళడానికి నేను హెల్ప్.